Hi viewers, welcome to our channel Curiosity Nest. మనం ఈ మధ్యన చూసుకుంటే AI అనేది ఇండస్ట్రీ రెవల్యూషన్ అయితే క్రియేట్ చేసింది. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ సాఫ్ట్వేర్ రంగంలో కానీ ఏ పరిశ్రమలో చూసినా కానీ AI అనేది తన డామినేషన్ అయితే చూపిస్తూ ఉంది. మరి అసలు ఈ AI అంటే ఏంటి, దీని ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా ఈ ఏఐని ఉపయోగించి మనం ఏ విధంగా డబ్బును సంపాదించుకోవచ్చు అనే విషయాలను అయితే ఈరోజు అయితే తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో మరి AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో మనకి మనుషులకి హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఉంటే ఈ ఏఐకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఉంటుంది. సో మనము హ్యూమన్ ఇంటెలిజెన్స్తో వర్క్ చేస్తే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేస్తుంది. అంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కృత్రిమ మేధస్సుతో అయితే పనిచేస్తూ ఉంటుంది. సో మరి ఈ AI అనేదాన్ని నవంబర్ 30వ తారీఖు 2022న ఓపెన్ AI అనే ఒక సాఫ్ట్వేరు ఈ చాట్ జీపీటీ అనేదాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో అప్పుడు మొదలైన ఈ AI revolution అనేది ఈ చాట్ జీపీటీ అనే దానివల్ల ఇప్పుడు ఏకంగా 2024లో ఇండస్ట్రీ రెవల్యూషనే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నట్టే ఈ ఏఐకి కూడా ఇంటర్నెట్ నాలెడ్జ్ ఉంటుంది, అదేవిధంగా సోషల్ మీడియా నాలెడ్జ్ ఉంటుంది, అదేవిధంగా మనం మాట్లాడే ప్రతి మాటను కూడా ఈ AI అనేది వినడం జరుగుతుంది. సో ప్రతి రంగంలోనూ ఈ AI అనేది ఇప్పుడైతే డామినేషన్ చేస్తూ ఉంది. ఈ ఏఐని చాలా కంపెనీలు అనేవి ఎప్పటి నుంచో వాడుతూ ఉన్నాయి. హ్యూమన్ ఇంటెలిజెన్స్ కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి అనుసంధానం చేసేటటువంటి ఒక సాధనమే ఈ యొక్క చాట్ జీపీటీ అని అయితే చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మరి మనం గతంలో కనుక చూసుకుంటే ఎప్పటి నుంచో చాలా దేశాలలో, చాలా సాఫ్ట్వేర్లలో, చాలా యాప్లలో ఈ ఏఐని అయితే వినియోగించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ప్రొడక్ట్ కొనాలి అనుకున్నప్పుడు మనము వెబ్సైట్లలో వెళ్ళి మనము ఫలానా ప్రొడక్ట్ కావాలని అయితే మనం సెర్చ్ చేస్తాం. సో మనము ఆ ప్రొడక్ట్కు సంబంధించిన డీటెయిల్స్ను అక్కడ ఇవ్వగానే మనకి ఒక ప్రొడక్ట్ను చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ ప్రొడక్ట్ను చూపించడంతో పాటు ఈ AI అనేది దానికి సిమిలర్గా ఏవైతే ప్రొడక్ట్స్ ఉంటాయో వాటిని కూడా మనకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మనము యూట్యూబ్లో కనుక ఏదైనా ఒక విషయాన్ని గురించి మనము సెర్చ్ చేస్తున్నప్పుడు ఆ తర్వాత మనము ఎన్నిసార్లు సెర్చ్ చేసినా కానీ యూట్యూబ్లో దానికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఆ విధంగా ఈ యొక్క యూట్యూబ్లో ఏదైతే AI algorithm ఉందో ఆ అల్గారిథం అనేది మనము ఏమి ఆలోచిస్తున్నాము, ఏ విషయానికి సంబంధించిన డీటెయిల్స్ వీళ్ళకి అవసరం అని చెప్పేసి ఒక మనిషి ఎదుటి వ్యక్తితో మాట్లాడినప్పుడు ఏ విధంగా అర్థం చేసుకుంటుందో అదేవిధంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా మనం ఏ నాలెడ్జ్ని కోరుకుంటున్నామో అని చెప్పేసి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అర్థం చేసుకొని దానికి సంబంధించిన విషయాల గురించి అవుట్పుట్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు మరి ఈ చాట్ జీపీటీ అనేది వర్చువల్ అసిస్టెంట్ అని చెప్పుకున్న విధంగా మరి ఈ వర్చువల్ అసిస్టెంట్ అనేది ఏ విధంగా పనిచేస్తుందని కనుక మనం ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్ Tell me about Indian culture అని కొట్టినట్టయితే మనకి ఇండియా కాన్స్టిట్యూషన్ సంబంధించిన మన కల్చర్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలను, మన ఇండియన్ ఫిలాసఫీకి, మన యొక్క చరిత్రకు సంబంధించిన వివరాలను, అదేవిధంగా ఇండియాలో ఉన్నటువంటి రిలీజియన్స్ గురించి, రిలీజియన్కు సంబంధించినటువంటి మత గ్రంథాల గురించి కూడా ఈ AI అనేది పూర్తి వివరాలను అందించడం జరుగుతుంది. అదేవిధంగా describe Indian culture in 5 lines అని అడగగానే వెంటనే ఈ యొక్క చాట్ జీపీటీ అనేది విత్ ఇన్ సెకండ్స్లో 5 లైన్లలో ఇండియన్ కల్చర్కి సంబంధించి మనకైతే సమాచారాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత కనుక మళ్ళొకసారి టెస్ట్ చేయడానికి మనము give me in 3 lines అంటే 3 లైన్స్లో ఇండియన్ కల్చర్కి సంబంధించి వివరాలను అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం కనుక give me in 1 word అని కొట్టినట్టయితే ఈ చాట్ జీపీటీలో India culture is depend on diversity అని అయితే చెప్పడం జరుగుతుంది. సో మరి ఈ డైవర్సిటీ అనేది ఏంటి అని కనుక చూసుకుంటే భారతదేశంలో వైవిధ్యమైనటువంటి కల్చర్స్ ఉంటాయి, అదేవిధంగా వైవిధ్యమైనటువంటి మతాలు ఉంటాయి, ఏకత్వంలో భిన్నత్వంగా మన భారతదేశం అనేది ఉంటుంది. సో మరి మనము దీన్ని గురించి ఈ విధంగా ఏ విషయాన్ని, ఏ సమాచారాన్ని గురించి అయినా మనము ఈ విధంగా క్రోడీకరించి రాయాలంటే మనకి చాలా సమయం పడుతుంది, అదేవిధంగా చాలా సమయాన్ని వెచ్చించాల్సి ఉంటుంది. కానీ ఈ చాట్ జీపీటీలో కనుక మనకి ఏ సమాచారాన్ని అడిగినా కానీ అదైతే మనకి సమాధానం ఇవ్వడం జరుగుతుంది. హ్యూమన్ ఇంటెలిజెన్స్కి అందని వాటి గురించి కూడా ఈ యొక్క చాట్ జీపీటీ ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అసిస్టెంట్ ఉందో ఇదైతే మనకి వెంటనే విత్ ఇన్ సెకండ్లలో అయితే మనకి సమాచారాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ ఏఐతో అయితే మనతో మరొక మనిషి మాట్లాడుతున్నట్టుగానే ఉంటుంది. అదేవిధంగా ఈ ఏఐ యొక్క ప్రభావం ఏ విధంగా ఉందంటే ప్రపంచం మీద గూగుల్ కంపెనీ కూడా స్వయంగా Bard.ai అని చెప్పేసి ఒక ఏఐ సాఫ్ట్వేర్ని అయితే క్రియేట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ మైక్రోసాఫ్ట్